యోగముద్రలో ఉన్న బ్రహ్మ తన కంటి నుండి కారుతున్న నీటిని తుడుచుకుంటూ ఉండగా ఆ స్పర్శకి వృక్షకవజస్సు అనే వానరుడు జన్మించాడు. పళ్ళు ఫలాలు తింటూ అడవుల్లో తిరుగుతున్న వృక్షకవజస్సు ఓ రోజు అలసిపోయి నీటి కోసం ఓ కొలను దగ్గరికి వెళ్ళాడు. ఆ నీటిలో తన నీడను చూసి తనతో పోరాడడానికి ఎవరో వచ్చారని భావించి వృక్షకవజస్సు ఆ నీటిలోకి దూకాడు. అంతకుముందు పార్వతీదేవి ఆ కొలంలో స్నానం చేస్తూ ఉండగా దుర్బుద్ధితో కొందరు రాక్షసులు స్త్రీవేషం ధరించి ఆ కొలంలోకి దిగారు. అది గమనించిన పార్వతీదేవి మగవాళ్ళు ఎవరైనా ఆ నీటిలోకి దిగితే స్త్రీగా మారిపోతారని శపించింది. పార్వతీదేవి శాపం వల్ల నీటిలోకి దూకిన వృక్షకవజస్సు ఓ అందమైన స్త్రీగా మారిపోయాడు. అటుగా వెళ్తున్న ఇంద్రుడు, సూర్యుడు ఆమె సౌందర్యాన్ని చూసి మోహించారు. ఇంద్రుడు తన తేజస్సును ఆమె తలపై వదిలితే అది వాలం వరకు చేరి వాలి జన్మించాడు. సూర్యుడు తన తేజస్సును ఆమె కంఠంపై వదలడంతో సుగ్రీవుడు జన్మించాడు. సుగ్రీవుడు రాముడికి ప్రత్యక్షంగా సహాయపడితే ఎందరో రాక్షసుల్ని చంపి వాలి పరోక్షంగా సహాయపడ్డాడు.